అంటే మామూలుగా టన్నెల్ తవ్వకం జరిగినప్పుడు రాక్ బోల్టింగ్ చేసుకుంటూ వెళ్తారు. అట్లాంటిది ఏమన్నా ఈ
ఎస్, అది అది చేసుకుంటూనే వెళ్తున్నారు. అయితే ఎక్కడో అంటే అది ఇక మనం తర్వాత ఆలోచన చేద్దాం, అది ఆ సైడ్ నుంచి ఎందుకు ఆ క్రాక్ అయిందో. మీరు చెప్పేది ఏంటంటే ముందు చాలా చిన్నగా మొదలైంది అది, ఆ మట్టి కానీ నీళ్ళు రావడం. వాళ్ళు ఉన్న సమయంలోనే అర్ధ గంటలోనే ఆ టన్నల్ ఒక సైడ్ నుంచి డ్యామేజ్ అయ్యి లోపలికి వచ్చింది.
సార్, మనకు సర్వే జియోలాజికల్ సర్వే టీము పని చేసుకోమని చెప్పేసి అనుమతులు ఇచ్చేసింది సార్.
అవును, జియోలాజికల్ సర్వే వాళ్ళు పూర్తిగా చెక్ చేశారు.
అంటే వాళ్ళు సర్వే అయిపోయిన తర్వాత
చెక్ చేసి వాళ్ళు సర్టిఫై చేసిన తర్వాత పని మొదలుపెట్టింది. When did the geological survey come recently?
Sunday, sir, last Sunday.
మూడు నాలుగు రోజుల క్రితం కూడా వాళ్ళు వచ్చారు, జియోలాజికల్ సర్వే వాళ్ళు వచ్చారంటే మీరు అందరూ తెలుసు కదా, వాళ్ళు చెక్ చేసి పోయారు.
టెన్ డేస్ బ్యాక్
మరి సరే, ఇది మరి ఏం జరిగిందో అది తర్వాత మేము మనం ఆలోచన చేద్దాం. ఇప్పుడు ముందైతే ఆ ప్రాణాలు రక్షించుకోవడానికి మా సంపూర్ణ ఎఫర్ట్ పెట్టాం.
మన దగ్గరికి రెస్క్యూ టీమ్స్ ఎప్పటి వరకు చేరుకుంటాయి, ఎప్పటి నుంచి సహాయక చర్యలు ప్రారంభమవుతాయి సార్?
ఇలా నైట్ వరకు చేరుకుంటాయి.
Okay sir.
Okay, అంటే ఇప్పుడు సరే వీళ్ళకి మద్దతుగా ఏది ఇక్కడ పనిచేసే జేపీ కంపెనీ కానీ రాబిన్స్ కంపెనీ కానీ రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి గారితో సహా మేమందరం కూడా సంపూర్ణంగా వారి వెంబడి నిలబడ్డాము. అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం నుంచి భారత సైన్యాన్ని నేషనల్ డిజాస్టర్ రెస్పాన్స్ ఫోర్స్ కూడా మేము వారిని విజ్ఞప్తి చేశాం. రాత్రి వరకు కూడా అందరూ వస్తారని చెప్పి మా నమ్మకం.
ఫైర్ సర్వీస్ ఆల్రెడీ
సార్, వాళ్ళు లైవ్ లో ఉన్నట్టు మనకు ఇన్ఫర్మేషన్, లైవ్ లో ఉన్నారు లోపల ఉన్నారు.
ఆమా, ఎవరు లైవ్లో ఉన్నారు?
వాళ్ళ నుంచి మనకి ఏం సమాచారం
అది ఇప్పటి వరకు మాకు సమాచారం లేదు, బట్ ఉండుంటారనే హోప్తోని ముందుకు పోతున్నాం.
అంటే ఆఫ్ the record మాట్లాడుకుంటే ఫోర్టీన్ కిలోమీటర్స్ డీప్లో ఉంది కాబట్టి అలాంటి బతుకుండే ఛాన్సెస్ ఏమన్నా ఆఫ్ the record.
దాని గురించి నేను ఏం మాట్లాడడం కరెక్ట్ కాదు, మీరు అడగడం కరెక్ట్ కాదు. ఇప్పుడు వాళ్ళ ప్రాణాలు రక్షించడానికి మా సంపూర్ణ ఎఫర్ట్స్ మేము పెడుతున్నాం.
సార్? సహాయక చర్యలు రాత్రికి ప్రారంభమవుతాయి సార్, రేపు మార్నింగ్ సహాయక చర్యలు రాత్రి వేళ నడుస్తాయి సార్.
కాదు కాదు, మా ఫైర్ సర్వీస్ రెస్క్యూ టీమ్స్ వచ్చేసి ఉన్నాయి, ఇప్పుడు ఆల్రెడీ ఉన్నాయి. ఇంకా it's not safe to go now. వాళ్ళది చెప్తే కానీ we are here fire service
Okay sir.
వారు జీవి నారాయణరావు గారు, వారు state fire services and director disaster response director. ఈరోజు మేమందరం కలిసి ఇక్కడికి వచ్చినాం.
ఈ రాబిన్స్ కంపెనీ వాళ్ళ ఎంప్లాయీస్ మొత్తం ఇంజనీర్లు ఇక్కడ వాళ్ళేనా సార్, అక్కడ వాళ్ళు?
expert కాదు వాళ్ళు.
Glenn, other than you, the all other people are locals no?
Yeah, we have an, an electrical technician, uh, P L C electrical, as well as myself. The others are all local.
వీళ్ళు వీరు వారు ఇక్కడ ఇన్ఛార్జ్, ఇక్కడ మొత్తం ఐదేళ్ళ నుంచి ఇక్కడే ఉన్నారు వారు. వారు వాళ్ళ ఎలక్ట్రికల్ టెక్నికల్ పర్సన్ కూడా అమెరికన్స్, తతిమోళ్ళందరూ కూడా వాళ్ళు లోకల్ వాళ్ళు పెట్టుకున్నారు,
వీళ్ళు చిక్కుకున్న వాళ్ళైతే ఇండియన్స్. ఇందులో ఉన్న ఇద్దరు కూడా ఇండియన్స్.
ఇండియన్స్.
Sir, మీ నేమ్ ఏంటి?
Your full name is asking.
Glenn Maynard. Glenn Maynard.
Glenn
Glenn Maynard, M Y N A R D.
చెప్పండి మరి గట్టిగా చెప్పండి.
G L E N Glenn, M Y N A R D. Glenn Maynard. Robbins U S.
ప్రపంచంలోనే టనళ్ళు తవ్వడంలో ఆ, మంచి రికార్డు ఉన్న కంపెనీ రాబిన్స్ కంపెనీ ప్రపంచంలోనే.
మూడు వేల కిలోమీటర్స్ టనల్ చేశారు బోరింగ్ మిషన్ తోటి. రాబిన్స్.
సార్, నీటి ఊట ఎక్కువ అయిపోవడం వల్లనే అక్కడ బాగా సిమెంట్ సెగ్మెంటేషన్లో ఉన్న రాక్ బోల్ట్ కూడా పైన అంతా తడిసిపోయేసి అది బాగా మట్టి బాగా బురద అయిపోవడం వల్ల రాక్ బోల్ట్ ఊడిపోయి సెగ్మెంట్స్ పడిపోవడం వల్ల ఇది జరిగింది. ఫోర్ ఇయర్స్ నుంచి నీటి ఊట జరుగుతూనే ఉంది సార్. మరి డీవాటరింగ్ కూడా కరెక్ట్గా.
డీవాటరింగ్ వాళ్ళకి కొన్ని కోట్ల రూపాయలతో డీవాటరింగ్ చేసుకుంటున్నారు ఎవ్రీడే. ఈ రోజు కూడా డీవాటరింగ్ చేస్తూనే ఉన్నారు వాళ్ళు. ఓకే, ఆ, సరే, ఆ ఆ వివరాలు మనం తర్వాత మాట్లాడితే బెటర్ అని అనుకుంటున్నాను. డీవాటరింగ్ కంటిన్యూస్ చేస్తూనే ఉన్నారు, ఈ రోజు కూడా చేస్తూనే ఉన్నారు వాళ్ళు. Okay, thank you, thank you, thank you.
Thank you sir, ధన్యవాదాలు. Ravi.
అన్న, ఫోన్ ఎవరిది?